ఆదివాసీల కోసం అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గుర్తు చేశారు. సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని గురువారం నా సెంటర్లోని అల్లూరి విగ్రహానికి ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి కలెక్టర్ నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మన్యం వీరుడి ధైర్యాన్ని మనమంతా అందిపుచ్చుకోవాలని, స్వాతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఆదివాసీ హక్కులను వైసీపీ ప్రభుత్వం కాలరాసిందని, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారి కోసం ప్రత్యేక చట్టాలను తీసుకువస్తుందని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, డొక్కా మాణిక్య వరప్రసాద్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
సీతారామరాజు గారు జయంతి వేడుకలు యానివర్సరీ సంబంధించి మనం అందరం కూడా ఇక్కడ గుంటూరు పట్టణంలో ఉన్న ఆయన విగ్రహానికి గౌరవ ఎమ్మెల్యేస్ కూడా పాల్గొని మనం అందరం కూడా ఇవాళ ఆయనని స్మరించుకున్నాము. అల్లూరి సీతారామరాజు గారు ఆయన రాజమండ్రి దగ్గర పుట్టి పెరిగినప్పటికీ మనకి ట్రైబల్స్ కోసము రాష్ట్రంలో చాలా పోరాటం చేస్తున్నారు. మనకి ఫ్రీడమ్ స్ట్రగుల్లో భాగంగా ఆయన బ్రిటిష్ అగేన్స్ట్ అక్కడ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ తీసుకొచ్చి అక్కడ ట్రైబల్స్కి అక్కడ ఉన్న ట్రెడిషనల్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ మీద కానీ, వాళ్ళకి అక్కడ ఉండే పొలాల మీద కానీ, అక్కడ వాళ్ళు ఉండడానికి రైట్స్ కానీ ఇవన్నిటిని కూడా క్వశ్చన్ చేసి రెస్ట్రిక్ట్ చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది రికగ్నైజ్ చేసి ఆయన వాళ్ళ కోసం పోరాటం చేశారు. ఆయన ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో various independence movements, non cooperation movement ఇలాంటి దాంట్లో పాల్గొన్నప్పటికీ ట్రైబల్స్ కోసము ప్రత్యేకంగా మనకి రంపా రిబెలియన్ అనేది 1922లో దాంట్లో కూడా పాల్గొన్నారు. ఆయన ప్రతిసారి ఇలాంటి గొరిలా వార్ఫేర్ టాక్టిక్స్తో పాల్గొన్నప్పటికీ మోస్ట్లీ పోలీస్, అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం మీద అప్పుడు ఎవరైతే బ్రిటిష్ పోలీస్ వారు ఉన్నారో వాళ్ళకి అగేన్స్ట్ క్యాంపెయిన్స్ అనేది తీసుకునేవారు. అండ్ దాంట్లో ఆయన ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఏదైతే మనకి వెపన్స్ కానీ ఏది దొరికినా తీసుకొచ్చేసి మళ్ళీ కూడా వాళ్ళకి ఒక సవాల్ ఇచ్చినట్టు నేను ఇవన్నీ తీసుకెళ్ళిపోయాను అనే చెప్పేవారు. ఆయనకి గుర్తుగా మనము ఆయన మన దేశానికి కానీ ముఖ్యంగా ట్రైబల్స్కి కానీ అందరికీ కూడా చేసిన సేవల్ని, ఆయన వీరంని అందరినీ కూడా ఇవాళ గుర్తించి ఇవాళ ఉన్న యూత్ కానీ అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని ఆయన నుంచి స్ఫూర్తి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
బ్రిటిష్ వారికి ఎదురొడ్డి నిలబడినటువంటి ధైర్యశాలి అల్లూరి సీతారామరాజు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో కాదు దేశంలో అన్ని చోట్ల కూడా ఆదివాసులు ఘనంగా ఆయన నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆనాడు ఆదివాసుల హక్కుల కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారికి అండగా నిలబడినటువంటి వ్యక్తి మాత్రమే కాకుండా స్వాతంత్ర పోరాటంలో తనదైన శైలిలో స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములైనటువంటి నాయకుడు మన అల్లూరి సీతారామరాజు గారు. ముఖ్యంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎస్టీ యాక్ట్ను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ గతంలో ప్రభుత్వం పనిచేసినటువంటి ప్రభుత్వం ఆదివాసీల కోసం ఎటువంటి నష్టం చేసిందో ఈరోజు చరిత్రలో ఎవరు చేయనటువంటి విధంగా గత ప్రభుత్వం ఆదివాసులు నష్టపరిచినటువంటి పరిస్థితులు. ఆనాడు అల్లూరి సీతారామరాజు గారి పోటీ ఆయన ఏ విధంగా అయితే ఆదివాసీ హక్కుల కోసం పోరాడాడో ఈరోజు అదే వంతుగా ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ గతంలో ఆదివాసీ హక్కుల కోసం పోరాడినటువంటి పరిస్థితులు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. బాక్సైట్ గనుల కోసం వందలాది మంది నిరాశ్రులు చేసినటువంటి ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు అదే ఆదివాసీల కోసం చట్టాలు రూపొందించి వారికి అండగా ఉండేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టబోతా ఉందని చెప్పి ప్రతి ఒక్క ఆదివాసీ కూడా ధైర్యం కలిగిస్తూ మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉండండి. వారందరూ కూడా ఆ రోజు మనందరి నాయకుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.